జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. యాభై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే ఆయన రాజ్యాంగం రాసినప్పుడు చిన్న రాష్ట్రాలతోనే సుపరిపాలన అందించవచ్చు అని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగంలో పొ- పొందుపరిచినటువంటి ఒక మహనీయుడు. ఈ రోజు ఆయన రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆ మహనీయునికి ఎంతో రుణపడి ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయాలను అందరం కూడా కొనసాగించాలి. బడుగు బలహీన వర్గాల అభ్యుదయ అ- అభ్యుదయం కోసం మనం అందరం కూడా పాటుపడాలని పిలుపునిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సంతాపాన్ని వెలిబుచ్చుతున్నాను.